ఫర్నిచర్ వరల్డ్ లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. నేడే visit Furniture World, Banjara Hills. Call 9701362954.
ఒక సెకండ్ అన్న, ఇక్కడ టెలిప్రాంప్టర్లో వేస్తా అన్నారు, వేయట్లేదు. ఏంట్రా బాబు
అలా నే కాదు, ఆ బంగారం షోలో కూడా అలాగే చెప్తారు, వేస్తారంటారు, ఉండదు.
ఏరా?
అక్కడ వచ్చిన జోక్ చెప్పేయాలి అక్కడ టక్కని. ఇక్కడ ఎవరున్నారు?
నాకు ఇక్కడ దేవి అన్న కనిపిస్తున్నాడు.
రాశి ఖన్నా ఉందనుకో, రాశి ఖన్నా మీద ఒక జోక్ వేసి Raashi Khanna please come up on stage అనాలి.
హాయ్ దేవి అన్న. ఓకే, ఆగండి, కూర్చోండి కూర్చోండి.
కూర్చో, sit Raashi again, now start.
first joke వేయాలి, joke వేసాక పిలుస్తాం.
Yeah
రాశిఖన్నా గారు వస్తారు, నీకు అటువైపు నుంచో పెట్టుకో. హీల్స్ వేసుకొచ్చారు, మీరు సరిపోతారు. రాశిఖన్నా గారు please come on to the stage.
Raashi, IIFA, what's up?
Yes. Yes. I actually performed in IIFA years back. I don't remember which year it was.
That's year I hosted the after party.
Oh, I don't know if I was in it, <laughs> but <laughs>
Bro, that's a different award function. Shut up.
so
ఎక్కడేం మాట్లాడాలో తెలియదు నువ్వు.
I think after a very long time, I'm back performing for iifa Utsavam. So very, very excited because I love performing on stage. Really looking forward to both of you. I love your camaraderie already.
That's the last question. ముందే చెప్పేస్తున్నారు. Yeah, what are you looking forward for this year IIFA?
Oh. First, my performance <laughs> and a lot of performances.
Okay okay,
And I think you guys will compliment it well.
ఏంటి you guys will?
Compliment
Compliment it well, the whole thing.
ఓహో, బాగానేనా?
మంచిదని, మంచి బాగా మాట్లాడుతుంది, బాగానే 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 మాట్లాడుతుంది.
ఇప్పుడు నేను ఈరోజు జడ్జ్ చేస్తున్నాను, మీకు తర్వాత చెప్తాను.
ఓకే షూర్. కానీ మిమ్మల్ని స్టేజ్ మీదకి పిలవాల్సింది మెయిన్ ఈవెంట్లో మేమే. సో ఏ జోకు వేయకుండా పిలవాలంటే మీరు మర్యాదగా what are you looking forward for చెప్పేస్తే you can.
ఓకే, మర్యాదగా. I said I'm looking forward.
అంటే మనకన్నా హైలైట్ ఏం లేదని చెప్తుంది. దా కంటిన్యూ. అలా అలా మరి నొక్కి నొక్కి అడగకూడదు అవన్నీ.
Thank you. నాకు ఆల్మోస్ట్ ఐఫా జరిగిపోతున్నట్టు ఉందన్నా.
లేదు, అది వేరేలా జరుగుద్ది, నువ్వు ఇప్పుడు కంగారు పడక, వేరేలా జరుగుద్ది.
అంతే అంట. ఓకే,
So Raashi, last question for you. Tell me, in life if we had to give you an award, tell me what is there in your personality that we have to give an award for.
You tell me what's there in my person.
You should tell me.
I should tell you.
I won't give only.
హైట్కి ఇవ్వచ్చా?
<laughs>
Height
హైట్కి ఇవ్వచ్చా అంటున్నా.
అంతేనా?
నీ
That's it.
అంటే హైట్ తప్పితే రాశి గారి దగ్గర ఏం లేదని నువ్వు అంటున్నావు, అంతే అంటున్నావు.
దగ్గర కూడా ఉంటుంది. చచ్చా భలే భలే, నేనేమనలేదండి బాబు.
ఈ ఏంటున్నారు గురు బాస్ వీళ్ళు Young fellows అసలు.
You carry on.
The kind of award I would want for myself.
Yeah, peace and tranquility
No, what for what personality would you get that award apart from films?
Now, apart from films, I think according to you, I'm a very serious person, no, Rana?
అంటే అవును, అలా ఫీల్ అవుతూ ఉంటా. ఏం చేస్తూ ఉంటా అంటే మెడిటేషన్ చేస్తూ ఉంటా, పైన ఇన్నర్ హీలింగ్ చేస్తున్నా, పైన అదేదో తిరిగిపోతుంది, అది చెప్తూ ఉంటుంది దేవుడు పొద్దున్న లేచి.
Oh, no, no. I'm like a, I think like a very spiritual sort of personality.
So okay, మీకు స్పిరిచువల్ అవార్డ్స్ తొందరలో ఇస్తాం.
Okay.
Hello hello, spiritual అన్నా, స్పిరిచువల్ అవార్డ్స్ అంటే ఫస్ట్ నేనున్నాను ఇక్కడ, నన్ను దాటిన తర్వాత వెళ్ళాలి.
hey next. సో అరే నీ సినిమాలో హనుమంతుడు నేను అనుకుంటున్నారా చాలామంది, నేను కూడా అలా మేనేజ్ చేస్తాను.
ఓకే,
సో నీ స్పిరిచువాలిటీ అంతా నేనే.
So okay, ఇలా చిన్న లాగ్ వస్తుంటే స్టేజ్ మీద ఏం చేయాలంటే నెక్స్ట్ వాడిని పట్టుకోవాలి. ఏం చేస్తుంటే అలా చూస్తూ ఉంటావు.
ఎవరిని? దేవి గారిని పిలుద్దామా?
పెట్టుగా దేవి గారిని పిలిస్తే అది చాలా హైలైట్, లాస్ట్ వరకు వాడదాం ఉండు, వెయిట్ చేయాలని. మిస్టర్ సుశాంత్ లాస్ట్కి వచ్చాడు కానీ చాలా స్టైలిష్గా వచ్చాడు. Suji, Mister Sushanth, can you please come up on stage? నేను teja సీనియర్ అన్నట్టు సుశాంత్ కూడా అదే స్కూల్.
నువ్వేం చెప్తావు నాకు ఆల్రెడీ తెలుసులే, ఇది నీకు నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
అరే నా చిన్నప్పటి నుంచి, నీ చిన్నప్పటి నుంచి అట్లా అవుతుంది. సో చెప్పు Suji, what you looking forward to?
కాదు కాదు, ఒక సెకండ్, అది ఏదో చెప్తాను చెప్పను, ఏంటి అది చెప్పండి ఫస్ట్.
అంటే ఏం లేదు బావా, నేను చిన్నప్పుడు స్కూల్లో నిక్కర్లు వేసుకుని తిరిగేటప్పుడు మనోడు ఫుల్ ప్యాంట్లు గింట్లు వేసుకుని ఎక్కడ ఉండేవాడు. అంటే అది నేను ఎయిత్ తను ట్వెల్త్ ఏమో నాకు తెలియదు కానీ నాకన్నా చాలా పెద్దవాడు. అది చెప్పు.
అన్నా నేను ఇమాజిన్ చేయలేకపోతున్నాను నిన్ను నిక్కర్లో, నిన్ను మాత్రం ఇమాజిన్ చేయలేకపోతున్నాను నిక్కర్లో.
అది పాయింట్ చెప్పేది అది కాదు మనోడు. బేసిక్గా ఎవరిని ఎప్పుడు కలిసినా, ఎస్పెషల్లీ ఎవరినా అమ్మాయిని కలిసినా, ఫస్ట్ మేము ఇద్దరిని కలిసి ఫస్ట్ చెప్పేస్తాడు నాకన్నా పెద్దోడు అని.
ఓకే,
ఎక్కడో ఫీలింగ్ తను పెద్దోడు అనుకుంటారు ఏంటి అని.
అరే
వన్ సెకండ్, హలో, నాకన్నా పెద్దోడు.
నేను చెప్పాను, మరి నువ్వు బాహుబలిలో ప్రభాస్ గారికి అన్నగా చేసావు, అదే మినిమం హ్యాంగ్ ఓవర్ ఉంటుంది కదా.
ఓకే
అరే అడవి శేషుకి నానక్కళ్ళ కూడా చేశాను బావ, అలా కాదు, దానికి దీనికి లింక్ ఏక.
అన్న, అడవి శేష్ నిన్ను శేష్ గారు మిమ్మల్ని నాన్న అని ఏమైనా ఏడిపిస్తున్నారా బయట?
సరే వైబ్ అన్న.
అవును, అప్పుడప్పుడు నాన్న నాన్న అంటుండేది ఏదో కొంచెం ఫీల్.
ఎందుకు బాహుబలిలో చేసినందుక?
అవును,
ఓ బేబీలో నాకు తాత క్యారెక్టర్ చేశాడు ఆయన అని.
ఓకే. అరే దా శేష్ని సారి I follow good joke రాసుకోండి.
yeah, గుర్తుపెట్టుకోండి, ఐఫాకి వస్తే శేష్ గారు ఐఫాకి వస్తే will look into this.
అరే మేము ఆ శేష్ మీద జోక్ వేస్తే మీరు అందరూ మళ్ళీ తిరిగి నవ్వాలి ఇప్పుడే అన్నట్టు. ఓకే, శేష్ లేడు కాబట్టి.
Yeah.
Okay, very good, nice.